ఇప్పుడు వరకు కూడా Aghori విషయంలో మనం చూసాము, అరెస్ట్ అయ్యాడని తెలుస్తూ ఉంది. కేవలం మన వల్ల అది. ఎందుకంటే మహిళా కమిషన్లో మనం గత లాస్ట్ వీక్ పిటిషన్ ఫైల్ చేయడం వల్ల మహిళా కమిషన్ వారు స్పందించి డీజీపీ గారికి లెటర్ రాయడం జరిగింది. దాని మీద డీజీపీ గారు యాక్షన్ తీసుకోమని చెప్పడం, ఇవన్నీ కూడా చూస్తే ఇమీడియట్గా అతని పైన యాక్షన్ తీసుకున్నారు. ఇప్పుడు మోకిలా పిఎస్లో Aghori ఉన్నాడు. నెక్స్ట్ కరీంనగర్లో కానీ మిగతా అన్ని చోట్ల కూడా బాధితులు ఎక్కడైతే కంప్లైంట్లు ఇస్తారో అక్కడ అతని పైన ఎఫ్ఐఆర్ నమోదయ్యే అవకాశం, తర్వాత ఛార్జ్షీట్ నమోదయ్యే అవకాశం ఉంది. మా పోరాటం ఇప్పటివరకు మేము సక్సెస్ సాధించాము. ఖచ్చితంగా ఇంకా ముందు ముందు మీ అందరి సహాయ సహకారాలతో ముందుకు వెళ్తామని చెప్పి ఆశిస్తా ఉన్నాం. చెప్పండి రాధిక, మీరు చెప్పండి. రాధిక గారు ఫస్ట్ టైము వితౌట్ మాస్క్ డైరెక్ట్గా ఓపెన్గా మాట్లాడుతున్నారు. చెప్పండి, మీ దాంట్లో కూడా చెప్పండి. నమస్తే ఫ్రెండ్స్, మన ఛానల్ సభ్యులందరూ కూడా త్రికాల వారాహి ఎవరైతే సభ్యులు ఎవరైతే ఉన్నారో కుటుంబ సభ్యులందరూ కూడా నమస్కారాలు. రాధిక గారు ఈ Aghori విషయంలో గట్టిగా పోరాడారు. ఆమె సపోర్ట్ చేయడం వల్ల ఈ స్థాయికి వచ్చినాం. ఖచ్చితంగా ఈ రోజు ఏంటంటే మనం ఫస్ట్ కాంచి కూడా చెప్తున్నాము, Aghoriని అరెస్ట్ చేయాలి చేయాలి చేయాలని చెప్తా ఉన్నాము. ముఖ్యంగా మహిళా కమిషన్ వారు ఎవరైతే ఉన్నారో వారు ప్రోద్బలంతో, వాళ్ళ యొక్క ప్రోత్సాహంతో వారు ఇచ్చిన ఏదైతే ఆర్డర్ కాపీ ఏదైతే ఉందో దాని ద్వారా డీజీపీ గారు ఇమీడియట్గా చర్యలు తీసుకోమన్నారు. మోకిలా పిఎస్లో అతను ఇప్పుడు ఉన్నాడని తెలుస్తూ ఉంది. భవిష్యత్తులో ఇంకా రాధికా గారు ఇంకా మరిన్ని సేవా కార్యక్రమాలు అలాగే ముందుకెళ్ళాలి, ఇంకా విజయాన్ని సాధించాలి, ఈ యొక్క పోరాటం గురించి ఇంకా గట్టిగా పోరాడాలని చెప్పి నేను కోరుకుంటాను.
అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈ రోజున Aghori అనే ఎల్లూరి శ్రీనివాస్ పట్టుకోవడం జరిగింది. సో దాన్ని మేమైతే సంతోషంగానే అనుకుంటున్నాం, కానీ ఇంకా తనకు తగిన శిక్షణ అయితే పడలేదు. తగిన శిక్ష పడాలని నేను కోరుకుంటున్నాను. నాకు సహాయపడ్డ ప్రతి విషయంలోనూ నాకు ఇలా మాట్లాడమ్మా అలా మాట్లాడమ్మా అని చెప్పేసిన మా senior advocate, high court and supreme court advocate అయిన సాయికృష్ణ ఆజాద్ గారికి నేను కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. అలాగే ఇంకా ముందు ముందు కూడా సార్ మాకు తోడుగా ఉండాలని కోరుకుంటున్నాను. నేను ఇక్కడ దాకా వచ్చి ఇంత ధైర్యంగా నేను నిలబడ్డానంటే నాకు మా మామయ్య, మా అన్నయ్య, ఇంకో అన్నయ్య వాళ్ళ ధైర్యంతో నేను వచ్చాను, లేకపోతే నేను రాకపోతును. అలాగే మాకు శివరుద్ర గురువు గారు కూడా చాలా సహాయం చేశారు. ఇంకా నేను ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ నేను ముందుకు వెళ్ళాలని అనుకుంటున్నాను. దయచేసి నన్ను ఆదరించాలని కోరుకుంటున్నాను. ఎల్లూరు శ్రీనివాస్ని అరెస్ట్ చేయడం ఆనందంగానే ఉంది, కానీ ఇంకా తనకి పడాల్సిన శిక్ష ఇంకా పడలేదు. కానీ దీనికి సహకారం అందించిన మా సాయికృష్ణ ఆజాద్ అడ్వకేట్ గారికి కృతజ్ఞతలు చెప్తున్నాను. నేను ఇక్కడ దాకా రావడానికి కారణమైన మా మామయ్య, మా అన్నయ్య, ఇంకో అన్నయ్య వాళ్ళకు కూడా నేను కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఇంకా ముందు ముందు అయితే నేనైతే ఈ పోరాటాన్ని ఆపను.
Yes, good.
నేను పోరాటం చేస్తూనే ఉంటాను.
ఎట్లా పెట్టండి అందరూ సక్సెస్.
ఓకే.
మా సారు తిప్పలవాడి కష్టపడినందుకు సుప్రీంకోర్టు అడ్వకేట్ మా సారు. ఆ సారు చాలా కష్టపడి చేసి ఆ అమ్మాయిని ఫస్ట్ Aghori ఫస్ట్ భార్యని తిప్పలవాడి తీసుకొచ్చి ఇంతవరకు ముందుకు సాగడం జరిగింది. ఇంకా 2 రోజులలో కూడా వర్షిని కూడా మొత్తం క్లియర్గా చేసి వర్షిని కూడా ఇలాగనే వీడియోలో మాట్లాడిపిస్తారు మా సారు. క్లియర్గా ఎలాంటి కేసు అయినా సరే మా సార్ ఆ సుప్రీంకోర్టు అడ్వకేట్ గారు ఎలాంటి కేసు అయినా వాదిస్తారు, చేయగలుగుతారు.
అంతే. సాయికృష్ణ ఆజాద్ గారికి మాకు మా ధన్యవాదాలు.
Thank you sir.